Hi friends, welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూసే sarees ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్లో మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ డోరియా టైప్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ మీకు దగ్గరికి చూపిస్తాను, ఇలా ఉంటుంది. ఇంకో కలర్లో కూడా చూపిస్తానండి. చెక్స్ టైప్ అట్లా ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ తోటి. మంచి mustard yellow colour sari, middle part అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. బార్డర్ ఏమో డార్క్ గ్రీన్ కలర్తో కాంట్రాస్ట్ ఈవెన్ బార్డర్స్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా contrast blouse. Sari cost eight fifty free shipping అండి. ఏమైనా ఒక టూ sarees కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. మనము ఒక్కో షేడ్లో టూ డిజైన్స్ చేయించామండి. కొన్ని కలర్ కాంబినేషన్స్ అయితే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మంచి మస్టర్డ్ ఎల్లో అండి. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. ఫస్ట్ చూసిన శారీ ఏమో బుటా స్టైల్ ప్రింట్, ఇదేమో ఆల్ ఓవర్ ఇలా డిజైన్ ఉంటుంది. బార్డర్స్ ఇలా కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ కలర్ మంచి red and orange mixed colour అండి. కలర్ బాగా బ్రైట్గా ఉంది. Red and orange mixed colour. Borders ఏమో ఇలా మనకి బ్లాక్ కలర్లో స్మాల్ కాంట్రాస్ట్ బార్డర్స్ అండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్లో contrast blouse. Black and white concept అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బ్లాక్ కలర్ శారీకి మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న వైట్ కలర్ శారీకి బ్లాక్ కలర్ బుటాస్ వచ్చాయండి. స్మాల్ బార్డర్స్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు. ఇది ఆల్ ఓవర్ బుటా స్టైల్ డిజైన్ అండి. బ్లౌజ్ బ్లాక్ అండ్ వైట్ కాన్సెప్ట్లో మనం ఆల్రెడీ ఒక మోడల్ చూసామండి. ఇది ఒక మోడల్ డిజైన్ అయితే ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. క్రాస్ లైన్స్ బుటా డిజైన్ ఉంటుంది. బోర్డర్స్ బ్లాక్ కలర్లో contrast small borders, white and black matching. పళ్ళు బ్లాక్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా contrast blouse. Dark green colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి చిన్న చిన్న బుటాసు సెల్ఫ్ కలర్ ప్రింట్ వచ్చాయి ఈ శారీకి. బోర్డర్ పార్ట్ ఏమో వైలెట్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్స్, పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ సీ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Sea green colour sari, border part వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్స్. మిడిల్లో all over self colour print వచ్చిందండి. అంటే మనకి కాంట్రాస్ట్ కలర్ లేకుండా సెల్ఫ్ కలర్ తోటే టోటల్గా చిన్న చిన్న బుటాస్ ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. సేమ్ కలర్ కాంబినేషన్ అండి, డిజైన్ చేంజ్ అయింది. మనం బుటా స్టైల్ చూసాం కదా, ఇది ఒక డిజైన్. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. మిడిల్లో ప్యాటర్న్ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ డార్క్ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి డార్క్ గ్రీన్కి మస్టర్డ్ ఎల్లో కలర్లో కాంట్రాస్ట్ బార్డర్స్, మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఏమో ఇలా కాంట్రాస్ట్. ఈ శారీ ఒక కలర్ అండి. కలరు మనకి మెరూన్ కలర్లోని ఇది ఒక డిఫరెంట్ షేడ్ డార్క్ ఉంటుంది. బోర్డర్స్ పార్ట్ ఏమో మనకి ఫ్యాన్సీ కలర్తో కాంట్రాస్ట్ ఈవెన్ బార్డర్స్ వచ్చాయి. మిడిల్లోనేమో ఆల్ ఓవర్ బుటా స్టైల్ ప్రింట్, పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్. డార్క్ బిస్కెట్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ పార్ట్ ఏమో మెరూన్ కలర్ తోటి కాంట్రాస్ట్ బార్డర్స్. బోర్డర్ ఏ కలర్ ఉందో మిడిల్లో బుటాస్ అవే కలర్తో డిజైనర్ బోర్డర్ బోర్డర్ డిజైనర్ ఉంటుంది. బుటా స్టైల్ ఆల్ ఓవర్ అండి. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. మంచి రెడ్ అండి. కలర్ చాలా బాగుంది. కలర్ అయితే ప్యూర్ రెడ్లో మంచి బ్రైట్ రెడ్ కావాలి అనుకునే వారికి ఈ మోడల్ అండి. చెర్రీ రెడ్ మీద ఇంకా బాగుంది బ్రైట్గా. బోర్డర్స్ ఏమో మెహందీ గ్రీన్ కలర్. బోర్డర్స్ కూడా మనకి స్మాల్ బోర్డర్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. ఆల్ ఓవర్ ప్రింట్ ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, ఈ శారీకి బ్లౌజ్ రెడ్ కలర్ అండి. మనము ఫస్ట్ చూసిందేమో ఒక ప్యాటర్న్ రెడ్ కలర్లో, ఈ ఈ శారీ ఒక డిజైన్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా టోటల్గా ఇలా చిన్న చిన్న బూటాస్తో ఆల్ ఓవర్ వస్తుంది. మంచి మెహందీ గ్రీన్ కలర్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు కాంట్రాస్ట్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ రెడ్లోనే ఇది ఒక షేడ్ అండి. మనకేంటంటే వాటర్ మెలన్ రెడ్ కలర్ వస్తుంది. కలర్ చాలా నైస్గా ఉంటుందండి. అంటే మంచిగా బ్రైట్ కావాలనుకుంటే ఆ మోడల్ ఉంది, లేదు ఇవి వాటర్ మెలన్ రెడ్ షేడ్ కొంచెం లైట్ షేడ్గా ఉంటుంది. బోర్డర్స్ ఏమో గ్రే కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్స్. ఈ గ్రే కూడా మనకి బ్లూయిష్ గ్రే అండి. చాలా నైస్గా ఉంది. ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. హాఫ్ ఏమో ఇలా బుటాస్ వచ్చాయి, హాఫ్ ఆల్ ఓవర్ టైప్. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ వాటర్ మెలన్ రెడ్ కలర్లో ఇది ఒక డిజైన్ అండి. మంచి మంచి డిజైన్స్ చాలా నైస్గా ఉన్నాయండి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. మీకు ఒక్కసారి ఫ్యాబ్రిక్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో చూపిస్తాను దగ్గరగా. ఇలా కోటా టైప్లో చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్లో ఇదొక మోడల్. టోటల్గా శారీ ఫుల్గా ఇదే ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇందులో మనకి డై ఉన్నది అన్ని ఈ జార్జెట్ అన్నీ కూడా ఇదే ఫ్యాబ్రిక్ అండి. పళ్ళు, ఈ శారీకి blouse contrast. Sari cost eight fifty free shipping అండి. ఏమైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ భాగల్పూర్లోనండి. ప్యూర్ భాగల్పూర్ హ్యాండ్లూమ్స్లో ఎక్స్క్లూజివ్ మోడల్ అండి. ఇవి వచ్చేసి మనకి హ్యాండ్లూమ్లో డైరెక్ట్ అండి, చాలా బాగున్నాయి. వైన్ కలర్ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుందండి. కాపర్ షేడ్లో సింగిల్ సైడ్ ఇలా స్కర్ట్ బార్డర్ టైప్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే చక్కగా వేర్ చేసినప్పుడు పట్టు లుక్ ఉంటుందండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే బాడీకి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. Pure cotton sari feel feel ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే బాడీకి అంత బాగుంటాయి శారీస్. లైట్ వెయిట్ కూడానండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్. చక్కగా సమ్మర్లోనైనా సరే కొంచెం చిన్న చిన్న పార్టీస్కి బాగుంటాయి. Single side contrast batik style print. Sari colour ఏది ఉందో అదే కలర్తో ఇలా ప్రింట్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు పార్ట్ కూడా మనకి టోటల్గా కాపర్ లైన్స్ అండి. ఇవంతా కూడా మనకి కాపర్ బ్యాక్గ్రౌండ్ వీవింగ్ వస్తుంది ఫ్యాబ్రిక్లోనే. బోర్డర్ ఎలా అయితే కాపర్ లైన్ ఉందో గోల్డ్ లైన్, అట్లానే కాపర్ వీవింగ్ వచ్చేసి దాని మీద బాతిక్ స్టైల్ ప్రింట్ బ్లాక్ కలర్లో. పళ్ళు మనకి ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. పళ్ళు బోర్డర్ బ్లౌజ్ సేమ్ ఉంటాయండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Triple nine free shipping. ఈ శారీ ఏమో మంచి మెంతెల్లో కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మెంతెల్లో colour sari, single side black colour border. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. శారీ లెంత్ అండ్ విత్ కూడా చాలా బాగుంటుందండి, ఎక్కువగా ఉంటుంది.
బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఈ శారీ లక్స్ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఇలా checks pattern, single side contrast border, batik style print. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ ఇలా డిజైన్ వస్తుంది. గ్రీన్ అండి, మంచి బ్రైట్ గ్రీన్ కలర్ అయితే చాలా నైస్గా ఉంది. రేర్ కలర్ కూడా అండి ఈ షేడ్ అయితే మంచిగా ఉంది కలర్ అయితే. బోర్డర్ ఏమో ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ మోడల్ స్పెషాలిటీ ఏంటంటే మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుందండి. షోల్డర్ పార్ట్ ఏమో ఇలా స్మాల్ కడ్డీ బార్డర్ ఉంటుంది. బాటమ్ బార్డర్ కాంట్రాస్ట్ ఉండి డబల్ లైన్ బార్డర్ వస్తుందండి. ఇలా జరీ లైన్ డబల్ లైన్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి శారీ కలర్ ఏమైతే ఉందో సేమ్ అదే కలర్ కాన్సెప్ట్ తోటి ఇలా డిజైన్ బాతిక్ స్టైల్ డిజైన్ ఉంటుంది. శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఇలా contrast blouse. Honey yellow colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి honey yellow colour, single side border. పళ్ళు పార్ట్ ఏమో ఇలా కాంట్రాస్ట్ డిజైనర్ పళ్ళు. పళ్ళు పార్ట్ రిచ్గా వీవింగ్ వస్తుందండి. వీవింగ్ వచ్చేసి అందులో ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. బ్రైట్ కనకాంబరం షేడ్ అండి. కలర్స్ చాలా నైస్గా ఉన్నాయి. సింగిల్ సైడ్ బార్డర్, మిడిల్లోనేమో సెల్ఫ్ కలర్ తోటి కాపర్ తోటి చెక్స్ ప్యాటర్న్ వీవింగ్, బోర్డర్స్ ఇలా డబల్ లైన్ వచ్చేసి మిడిల్లో బాతిక్ స్టైల్ ప్రింట్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. ప్యూర్ భాగల్పూర్ హ్యాండ్లూమ్స్ అండి. చాలా నైస్గా ఉంటాయి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చక్కగా ఫంక్షన్ వేర్గా కూడా వేర్ చేయొచ్చు. శారీ అయితే ప్యూర్ కాటన్ ఫీల్ ఉంటుందండి. వేర్ చేసినా కానీ అంత సాఫ్ట్ ఉంటుంది. శారీ కాస్ట్ ఏమో మనకి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏమైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ప్యూర్ భాగల్పూర్ హ్యాండ్లూమ్లో మనం చూసే శారీ ఇది ఒక మోడల్ అండి. శారీనేమో డార్క్ గ్రీన్ అండి, ఆలివ్ గ్రీన్ షేడ్. బార్డర్స్ ఏమో వైన్ కలర్లో కాంట్రాస్ట్ సిల్వర్ వీవింగ్ అండి. ఫస్ట్ చూసిన మోడల్ ఏమో కాపర్ వీవింగ్ ఉన్నాయి, ఇవేమో సిల్వర్ వీవింగ్. చాలా నైస్గా ఉంది. ఒక టెంపుల్ టైప్ వీవింగ్ వస్తుందండి. బాక్సెస్ టైప్లో డిజైన్ అనేది వీవింగ్ ఉంటుంది. మిడిల్లో బుటాస్ అండి. మిడిల్లో బుటా కూడా మనకి సిల్వర్ జరీతోటి వీవింగ్ వచ్చిన బుటా. మీకు దగ్గరికి చూపిస్తాను ఒకసారి. డిజైన్ అనేది ఇలా ఉంటుంది టోటల్గా. స్మాల్ చెక్స్ టైప్లో టెంపుల్ వీవింగ్ అండి. చాలా నైస్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, లైన్స్ సిల్వర్ లైన్స్ వీవింగ్ వచ్చిన పళ్ళు. ఇంకా టోటల్గా మనకి శారీ మొత్తం కూడా సిల్వర్ కాన్సెప్ట్ తోటే వీవింగ్ వస్తుందండి. బ్లౌజ్ బోర్డర్ కలరే contrast blouse, triple nine free shipping. Light orange and red colour combination అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా డిజైన్ ఆల్ ఓవర్ సిల్వర్ జరీతో బూటాస్ వస్తాయి. బార్డర్ పార్ట్ ఏమో ఇలా temple type weaving, checks pattern టైప్లో టెంపుల్ వీవింగ్ సిల్వర్ జరీతోటి. పళ్ళు కాంట్రాస్ట్ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఈ sari light pink and grey అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. Pink and grey colour matching. మిడిల్లో సిల్వర్ జరీ బుటాస్ ఉంటాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. మంచి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో కలర్ శారీకి పెసరా గ్రీన్ కలర్తో బార్డర్స్ వచ్చాయి, సిల్వర్ జరీ బార్డర్స్. మిడిల్లో బుట్టా కూడా సిల్వర్ జరీతో వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా కాంట్రాస్ట్లో లైన్స్ వీవింగ్ ఉంటాయి, సిల్వర్ జరీ లైన్స్. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ మనకి bluish grey, blue grey mixed colour వస్తుందండి. డ్యూయల్ షేడ్తో కనిపిస్తుంది శారీ. బోర్డర్ ఏమో ఇలా పెసరా గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, రిచ్గా లైన్స్ వీవింగ్ వస్తాయి. బ్లౌజ్ ఏమో ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. కలర్ చాలా నైస్గా ఉందండి. డార్క్ కనకాంబరం కలర్ అండి. డార్క్ కనకాంబరం షేడ్, మిడిల్లో సిల్వర్ జరీ బూటా వీవింగ్ వస్తుంది. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా సిల్వర్ జరీతోటి weaving contrast borders, border contrast fancy colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఇలా contrast blouse. Sari cost triple nine free shipping. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ భాగల్పూర్లో ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిన శారీస్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా మనకి టోటల్గా ఆల్ ఓవర్ వీవింగ్ అండి, బోర్డర్ లెస్ ఉంటాయండి. ఫుల్ వీవింగ్ వస్తుంది కాబట్టి మనకి ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ ఉంది. పళ్ళు పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా లైన్స్ వీవింగ్ వస్తాయండి సింపుల్గా. బ్లౌజ్ ఏమో శారీ టైప్లోనే రన్నింగ్ బ్లౌజ్, అంటే ఇంకా వీవింగ్ మనకి శారీ ఎలా ఉందో సేమ్ రన్నింగ్ వీవింగ్ వచ్చినటువంటి blouse. Triple nine free shipping. Light fancy yellow అండి. కలర్ చాలా నైస్గా ఉంది. లైట్ ఫ్యాన్సీ ఎల్లోకి మిడిల్లో all over weaving, border less type అండి. పళ్ళు పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చినటువంటి రన్నింగ్ బ్లౌజ్. ఆల్ ఓవర్ వీవింగ్లో ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. టోటల్గా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. మామూలు చక్కటి సాఫ్ట్ స్ట్రెచర్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. పళ్ళులో ఇలా లైన్స్ ఉంటాయి. బ్లౌజ్ ఏమో ఇలా రన్నింగ్ వీవింగ్ వచ్చిన బ్లౌజ్. నేవీ బ్లూ అండి. కలర్ చాలా బాగుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ అండి. శారీ బ్యాక్ సైడ్ కూడా నీట్గా బైండ్ అయిపోయి ఉంటుంది. పళ్ళు లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు. బ్లౌజ్ ఏమో sari colour running blouse. Light కనకాంబరం కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. టోటల్గా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఇవన్నీ బోర్డర్ లెస్ అండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ వీవింగ్ ఉంటాయి. బ్లౌజ్ ఏమో ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిన బ్లౌజ్. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిన బ్లౌజ్ శారీస్ అండి. చక్కగా చాలా బాగున్నాయి. ప్యూర్ భాగల్పూర్లో మంచి red colour sari. Middle part అంతా కూడా ఇలా వీవింగ్ వస్తుంది. బోర్డర్ లెస్ టైప్ అండి. పళ్ళు పార్ట్ వచ్చేసరికి డిజైన్ అనేది ఇలా లైన్స్ వీవింగ్ వచ్చేసి ఉంటుంది బ్లౌజ్ పళ్ళు పార్ట్. బ్లౌజ్ ఏమో శారీ కలరే రన్నింగ్ బ్లౌజ్, ఇలా design weaving all over weaving వచ్చినటువంటి blouse. Sari cost triple nine free shipping.